Hi, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కరెక్ట్గా 5వ నెల 22వ తారీఖు 2025 అనమాట. కరెక్ట్గా చూసుకుంటే 22 తారీఖు 5వ నెల 2021ని సెకండ్ కరోనా వచ్చిన సమయంలో మా నాన్నగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చి మరణించడం జరిగింది. ఇప్పుడు కరెక్ట్గా 4 సంవత్సరాలు అయింది. 4వ సంవత్సరం జ్ఞాపకార్థంగా మేము ఈరోజు మా నాన్నగారి సమాధి దగ్గరికి వెళ్ళి కాస్త పూలమాలలు కట్టేసి ఆయనకి ఘన నివాళులు అర్పించి వచ్చారనమాట. వచ్చి మా కుటుంబ సభ్యులే మొత్తం అందరు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి మా నాన్నగారి సమాధికి కాస్త అంత ఏం చేయాలో అది చేసి మరి మా నాన్నగారికి ఆత్మ శాంతించేలాగా చేకూర్చాలని అందరినీ వేడుకుంటున్నాం. ఎందుకంటే మా నాన్నగారంటే ఎవరికైనా ఇష్టం, అందరికైనా. మరి మా నాన్నగారు మమ్మల్ని విడిచి వెళ్ళి 4 సంవత్సరాలు అయింది కరెక్ట్గా. మరి మేమైతే ఇంటి దగ్గర లేము, మేము ఎక్కడో గల్ఫ్ దేశంలో ఉంటాము. అయితే మరి మేము చూడడానికి కూడా వెళ్తాకి అవకాశం లేదు. ఆ యొక్క బాధని మేము ఈ రీతిలో వెళ్ళబుచ్చుకోవటం జరుగుతుంది. ఇప్పుడు 2018లో వచ్చాము, మళ్ళీ ఆయన 2021లో మరణించారు. అలాగే మేము చూస్తా కూడా వెళ్తాకే అవకాశం లేదు. మా నాన్నగారిని చూసి లాస్ట్ తారీఖు ఏంటంటే 2018లో చూసాము. మళ్ళీ చూడడానికి ఆయన లేడు. ఇంటికి వెళ్ళేసరికి
అది కూడా తప్పించే, పూర్తిగా తప్పించేసి అలా కిందకి ఇలాగా వచ్చినట్టు వస్తుంది.
సరే, తల్లిదండ్రులని వాళ్ళ బతుకుండగానే మనం వాళ్ళకి ఏం కావాలో అన్నీ చూసుకోవాలి. అప్పుడే మరి మనకి మంచి జరుగుతుంది అన్నీ. ఏదేమైనా సరే మా నాన్నగారు ఆత్మకు శాంతి చేకూర్చాలి అని ఎక్కడున్నా దిగులు లేకుండా ఉండేటట్టు సహాయం చేస్తారు.
తాతయ్య, నువ్వు వేసి
మా నాన్నగారికి పూలమాల వేసేది మా మామయ్య గారు, అలాగే పక్కన మా అమ్మగారు. మా నాన్నగారికి సమాధికి పూలమాల వేస్తున్నారు. మా నాన్నగారికి సమాధి మా తోటలోనే చేశామండి. ఏదేమైనా సమాధి అందంగా నీట్గా తయారు చేసుకున్నాం. ఎప్పుడైనా వెళ్ళి ఇలాగా కుటుంబంతో వెళ్ళి కలిసి సమాధి దగ్గరికి వెళ్ళి ఏమైనా చేయడానికి బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో మా తోటలోనే మా నాన్నగారి సమాధిని తయారు చేసుకున్నాము. ఆయన అక్కడే సమాధి చేసాము. అక్కడే అందంగా ఆర్చ్ కింద కట్టాము.
ఇలా చూడండి ఇద్దరు.
మరి మీ తల్లిదండ్రుల్ని ఎంతవరకు ప్రేమిస్తున్నారో ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదేమైనా సరే నాన్నగారికి ఆత్మ చేకూర్చాలి.
నాన్నగారు మా గ్రామంలో ఎంత పేరో ఆ పేరుకు తగ్గట్టుగానే ఆయన సమాధి కూడా దర్జాగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. రోడ్డు సైడ్లోనే ఉంటుంది. వేలువన టు దమ్మెన్ను పోవు మార్గంలో తారు రోడ్డే ఉంటుంది మా పొలము. ఆ పొలంలోనే ఈ యొక్క మా నాన్నగారి సమాధి ఉంటుంది. మీరు ఎప్పుడైనా రోడ్లు వెళ్తుంటే చూస్తారనుకుంటున్నాను. మరి ఈయనే మా నాన్నగారు mummadi Venkataratnam గారు. మరి తల్లిదండ్రుల్ని ప్రేమించండి, వాళ్ళని బాగా చూసుకోండి. ఎంత బాగా చూసుకుంటే అంత మంచిది మన కుటుంబాలకి. మనల్ని కూడా మన పిల్లలు కూడా అలాగే చూసుకుంటారు. మరి తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటారని నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నాను. మేము దేశం కాని దేశంలో ఉన్నా కానీ మా పిల్లల దగ్గరుండి అన్నీ చూసుకునేలాగా మేము అన్నీ ప్రోత్సహిస్తూ ఉంటాము, చెప్తూ ఉంటాము. అలాగే మా అమ్మగారిని కూడా ఇప్పుడు బాగా చూసుకుంటున్నారు. మరి మీరు కూడా చూసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రులని ఎంత దూరం ఉన్నా ఎలాగున్నా సరే. ఇప్పుడు లాకర్ టైం వచ్చేసరికి కాస్త చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళని కాస్త ఇంకా బాగా చూసుకుంటారు అనుకుంటున్నాను.
కొంతమందికి అయితే వాళ్ళు సంపాదించిన ఆస్తులు కావాలి.